Sufi Kathalu Rajakumari. ఒక రాజకుమారి చంద్రుని కన్నా అందంగా ఉంది. అందరూ ఆమెను మెచ్చుకుంటారు. ఒక దర్వేష్ ఒకనాడు రొట్టె ముక్క తింటుండగా ఆమె కనిపించింది. అతని రొట్టె ముక్క కింద పడిపోయింది. అతను కదిలిపోయాడు. రొట్టెను పట్టుకోలేకపోయాడు. ఆమె పోతూ పోతూ అతగాని వైపు చూచి చిరునవ్వింది. దానితో అతను అష్టవంకరలు తిరిగిపోయాడు. రొట్టె ముక్క మట్టిపాలైంది. అతనికి ఏ సంగతి తెలియడం లేదు. ఆ ఆనందంలో అతను అలాగే ఏడు సంవత్సరాలు ఉండిపోయాడు. ఆ దర్వేష్ అంతకాలము కుక్కలు పడుకునే చోట తన కాలం గడిపాడు. రాజకుమార్తెకు అతనొక సమస్యగా మారాడు. ఆమె బంట్లు అతడిని చంపుతాము అన్నారు. కానీ ఆమె అతడిని పిలిపించింది. నీకు నాకు పొత్తు పొసగదు, నా సేవకులు నిన్ను చంపుతామన్నారు, కనుక పారిపో అని చెప్పింది. నిన్ను చూచిన నాటి నుంచి బతుకు ఒక లెక్క లేకుండా పోయింది. మీ వాళ్ళు నన్ను నిష్కారణంగా చంపుతారు. కానీ ఒక్క విషయం చెప్పు, మరి నీవే నా మరణానికి కారణం కాబోతున్నావాయే, ఇంతకు నీవు ఎందుకు చిరునవ్వినట్లు అడిగాడు ఆ అభాగ్యుడు. పిచ్చివాడా, నీ మూర్ఖత్వం గమనించి కేవలం దయతో నవ్వాను, మరే కారణమూ లేదు అన్నది రాజకుమారి. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎదుటి వారి భావాలను అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు. కొన్ని అనుభవాలు ప్రత్యేకమైన బహుమతులు అనుకుంటారు. కానీ అవి అందుకు పూర్తి వ్యతిరేకమై ఉంటాయి అంటాడు అత్తార్. సూఫీ సంప్రదాయంలో రచనలన్నీ మానసిక పరిస్థితుల వర్ణనలేనని నమ్మించే పద్ధతి ఒకటి ఉంది. అది అర్థం కాక చాలామంది తప్పుదారి పడుతుంటారు.